మూడు కొత్త క్రిమినల్ చట్టాలపై వార్తల పేరిట మీడియా వర్క్ షాప్ నిర్వహించిన పిఐబి కొత్తగా రూపొందించిన మూడు చట్టాలు భారతీయ న్యాయ సంహిత భారతీయ నాగరిక సురక్ష సంహిత మరియు భారతీయ సాక్ష్య అధినియం ఈ మూడు చట్టాలు రానున్న జులై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలులోకి రానున్నాయి ఈ మూడు చట్టాలు భారత శిక్షా స్మృతి ఐపీసీ ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సిఆర్పిసి వందల డెబ్బై మూడు మరియు ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఒక రీప్లేస్ చేయనున్నాయి ఈ మూడు కొత్త క్రిమినల్ చట్టాలలో సమకాలీన కాలం మరియు వాడుకలో ఉన్న సాంకేతికతలకు అనుగుణంగా అనేక కొత్త నిబంధనలు చేర్చడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ఐపీఎస్ రిటైర్డ్ మరియు మాజీ ఐజీ ఆఫ్ పోలీస్ అయిన ఈ దామోదర్ ఈ సమావేశంలో ప్రసంగిస్తూ సవరించిన క్రిమినల్ చట్టాలు మారుతున్న కాలానికి అవసరాలకు అనుగుణంగా నవీకరించబడ్డాయని తెలిపారు సో సాధారణ పౌరులకు తెలియజేయాలంటే మీరే దాన్ని చేరవేయాలి అందుకనే ఈ వార్త లోపల కార్యక్రమంలో ఏర్పాటు చేశారు అయితే మీరు ఇరవై మంది ఉన్నా కూడా మీ ఖాతల ద్వారా మీ రిపోర్టింగ్ ద్వారా దాదాపు ఇరవై మిలియన్లకి చేరవేయగలరు అందువల్ల ఈ ఐడి ఎందుకు కొత్తగా తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఈ చట్టాలన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళు మనల్ని కంట్రోల్ చేయడానికి ఆలకులైన మనల్ని కంట్రోల్ చేయడానికి నూట యాభై పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో భారత స్వాతంత్రోద్యమ చట్టము ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్ చేసినప్పుడు అన్ని చట్టాలు రివైజ్ చేయలేరు కాబట్టి ఆల్ ది లాస్ ఎగ్జిస్టింగ్ ఇన్ ఇండియా ది డేట్ ఆఫ్ ఇండిపెండెన్స్ డే ఆర్ టు ఇన్ ఎగ్జిస్టెన్స్ దే ఆర్ డీమోటి బై ప్రాపరేట్ బాడీ అన్నారు తిరిగి వాటిని మార్చేంత వరకు ఏ చట్టాలైతే భారతదేశంలో ఉన్నాయో అవన్నీ కూడా ఉంటాయని ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్ లో చెప్పారు అందువల్ల ఇవి కంటిన్యూ అవుతున్నాయి అనమాట పోలీసు వ్యవస్థ కూడా కలో నెల కారణం ఏంటంటే మేము ఇప్పటికి కూడా ఇండియన్ పోలీస్ యాక్ట్ ఎయిటీన్ సిక్స్టీ వన్ ద్వారానే ఉంటున్నాం ఆ దేశాలు కూడా అవి అది సో ఈ మూడు చట్టాలను నూట యాభై సంవత్సరాలకు ముందు పెట్టారు అవి ఎందుకు పెట్టారు బహనిశీలమైనటువంటి పనుల్ని పాలకులు అణచివేయడానికి చేశారు అందువల్ల అది నేరస్తులకు అనుకూలంగా ఉంది ఎవరు నేరస్తులు మన పాలకులు నేరస్తులు అంటే బ్రిటిష్ వాళ్ళు దీన్ని తీసేయాలనే దృటేశ్ పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరం నుంచి కూడా ఈ డిమాండ్ ఉంది ఫిఫ్త్ లా కమిషన్ చైర్మన్ కేవీ సుందరం గారు మొట్టమొదటిసారిగా ఈ మూడు చట్టాలని మార్చాలి అని నిర్ణయం తీసుకొచ్చారు అంటే అనేక మంది చెప్తూ కూడా వచ్చారు తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అప్పటి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ ఎల్కే అద్వానీ గారు మల్లిముత్తు కమిటీ అని ఒక కమిటీని పెట్టారు వాళ్ళు చాలా ఎగ్జాస్టివ్ గా స్టడీ చేసి చాలా సమగ్రమైన మౌలికాంశాల మార్పు ద్వారా చక్కటి రిపోర్ట్ కూడా ఇచ్చారు అయితే అటల్ బిహారీ వాజ్పేయి గవర్నమెంట్ మీకు తెలుసు కదా పదమూడు రోజు అది కుగలు అది ఒక వల్ల అవి ఎందుకు